హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఆల్రెడీ thumbnail చూసి అర్థమై ఉంటుంది. సో నేనేమనుకుంటున్నానంటే యూట్యూబ్ ఛానల్ పెడదామన్న ఆలోచన ఉన్న వాళ్ళకి కానీ కొత్త యూట్యూబర్స్ కానీ ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నానండి. అదేంటంటే మనం మానిటైజేషన్ అవ్వకుండా లేదంటే కొత్తగా ఛానల్ పెట్టేటప్పుడు కొంచెం మనం ఎక్కువ అమౌంట్ పెట్టి ఏదైనా కొనాలన్నా కూడా కొంచెం భయపడతాం కదా. సో ఆ ప్రోడక్ట్ కూడా ఆర్డర్ చేసిన తర్వాత ఎలా వస్తుందో ఏంటో అనేది ఒక టెన్షన్ ఉంటుంది. నేను కూడా ఏ ట్రైపాడ్ తీసుకోవాలి, ఏ రింగ్ లైట్ తీసుకోవాలని చెప్పేసి చాలా ఆలోచించాను. సో నాకులాగే చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటి వరకు కూడా నేను యూట్యూబ్ కోసం అంత మనీ ఏం పెట్టలేదండి. అది ఏంటంటే నేను ఓన్లీ వచ్చేసి మైక్ ఒకటి తీసుకున్నాను. అది 300 to 400 మధ్యలో ఉందన్నమాట. సో ఇంకా అంతకు మించి నేను ఏం కొనలేదండి. ఇప్పుడైతే రింగ్ లైట్ కొన్నాను అనమాట. లైటింగ్ సరిపోవట్లేదు, మన thumbnails ఏమైనా పెట్టాలన్నా కానీ లైటింగ్ బాగుండాలి కుకింగ్ వీడియోస్కి అది కూడా. సో అందుకని చెప్పేసి నేను కొత్తగా రింగ్ లైట్ తీసుకున్నాను అనమాట. సో అది రివ్యూ చేద్దాం, దాంతోపాటుగా నేను యూజ్ చేసే ట్రైపాడ్ అవి కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి డిజిటెక్ వాళ్ళది అనమాట. రింగ్ లైట్ ఆర్డర్ చేశాను మొన్నే. సో మొన్న నుంచి కూడా నేను ఇది రివ్యూ చేద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, కొత్తగా ఏం కొనాలి అని అనుకునే వాళ్ళకి అని చెప్పేసి చేద్దామని అనుకున్నాను. ఉగాది, శ్రీరామనవమి ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల నేను ఇది వీడియో చేయలేదు. చాలా రోజులైంది నేను ఇది ఆర్డర్ పెట్టి. సో ఇది రివ్యూ చేద్దామని అనుకుంటున్నాను ఈరోజు. వీడియో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రింగ్ లైట్ ప్లస్ స్టాండ్ వచ్చి తీసుకున్నానండి. లేదంటే ఇందులో ఓన్గా లైట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా స్టాండ్ అయినా సరే ఉంది. నా దగ్గర ఏంటంటే స్టాండ్ ఆల్రెడీ ఉంది ట్రైపాడ్, బట్ దీనికి ఉంటే మనం సెపరేట్గా యూజ్ చేసుకోవడానికి అన్ని వీడియోస్ కూడా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి నేను స్టాండ్తో కలిపే తీసుకున్నాను దీన్ని. నేను కొన్న ఈ రింగ్ లైట్ మొత్తం కూడా సెట్లో ఇది వచ్చేసింది. ఫస్ట్ వచ్చేసి ఈ రింగ్ లైట్ అండి. దీనికి వచ్చేసి ఇక్కడ చూడండి రొటేటబుల్ మొత్తం అంతా ఇలా వచ్చిందనమాట. స్టాండ్ లాగా ఫోన్ పెట్టుకునే హోల్డర్ ఇది. సో ఇలా వచ్చింది. దీన్ని మనం ఎటు కావాలంటే అటు అడ్జస్ట్ చేసుకుంటూ కూడా ఇలాగా పెట్టుకోవచ్చు ఫోన్ ఇందులో. ఇది ఎక్కువ రీల్స్ ఉంటాయి కదండి, రీల్స్ చేసే వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది ఇది. షార్ట్స్ వీడియోస్ చేసే వాళ్ళకి. మనం ఎక్కువ లాంగ్ వీడియోస్ చేసుకోవాలంటూ ఉంటే కనుక దీనికి పెట్టి రీల్స్ ప్రతిసారి కూడా షూట్ చేసుకోవడం కుదరదు. మనం వేరే స్టాండ్ పెట్టుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే మనము ఫ్రేమ్ సెట్ చేసుకోవడానికి ఇది అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట. సో కంపల్సరీగా వేరే స్టాండ్ పెట్టుకుంటే బాగుంటుంది. 14 ఇంచెస్ అండి ఇది మొత్తం కూడా. విడ్త్ వచ్చేసి 14 ఇంచెస్. దీనికంటే కూడా 18 ఇంచెస్ అవి పెద్ద ఉన్నాయి. కొత్తగా వీడియో చేస్తున్నాం కాబట్టి 14 ఇంచెస్ నాకు సరిపోతుందని చెప్పేసి ఇది తీసుకున్నానండి. దీనికంటే ఎక్కువ కూడా ఉన్నాయి. స్టాండ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ స్క్రూ ఉంటుంది కదా, దీన్ని లూజ్ చేసుకుని ఇది ఉంది కదండి, ఇది రివర్స్లో ఓపెన్ చేయాలన్నమాట. ఇలా రివర్స్లో ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ స్క్రూ అనమాట. ఇది స్క్రూ ఇలాగా చేసుకుని మనం కావాల్సిన హైట్లో రీల్స్ లేదంటే కుకింగ్ వీడియోస్ ఇటువంటివి మన తగ్గట్టుగా హైట్ని పెంచుకోవచ్చు.
మనం ఇలాగ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఇది ఇలా టైట్ చేసుకుంటే ఇది మొత్తం కూడా కదలకుండా ఉంటుంది. ఇదనమాట, ఇలా పెట్టుకోవచ్చు. ఇది కూడా స్ట్రాంగ్గా మంచి వెయిట్తో ఉందండి ఇది. సో నేను అందుకని చెప్పేసి రిటర్న్ పెట్టకుండా ఉంచేసాను. వెయిట్, ఈ ప్రైస్కి ఇవన్నీ కూడా బాగుంది. తర్వాత ఇందులో ఇది ఒకటి ఇచ్చారండి, స్క్రూ లాంటిది ఒకటి ఇచ్చాడు అనమాట. ఇదిగోండి స్టాండ్ వచ్చేసి నేను చూపించాను కదా ఇది ఎలా ఓపెన్ చేయాలో. ఈ స్టాండ్ వచ్చేసి ఇలా చేసుకుని ఈ పక్కన ఉన్న స్క్రూని టైట్ చేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇది మొత్తం అన్ని స్క్రూస్ కూడా టైట్ చేసుకుని మనం కావాల్సిన హైట్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అడ్జస్టబుల్ ఒకటి స్క్రూ లాంటిది ఇచ్చాడని చెప్పాను కదండి, దీన్ని దీనికి సెట్ చేసుకోవాలి. రింగ్ లైట్ కదలకుండా స్ట్రైట్గా ఉంటే రీల్స్ అవి చేసుకోవడానికి సరిపోతుంది. మనకి రొటేట్ అవ్వాల్సిన అవసరం లేదనుకుంటే ఇది ఫిట్ చేయాల్సిన అవసరం లేదండి, పక్కన పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం కుకింగ్ వీడియోస్ అవి చేసేటప్పుడు స్టవ్ మీదకి అలా బెండ్ చేస్తూ ఉండాలి కదా, సో అటువంటిప్పుడు అయితే ఇది కంపల్సరీగా యూజ్ అవుతుంది. కరెక్ట్గా ఫిట్ అయిందో లేదో కింద బేస్ అది చూసుకోవాలండి. లేదంటే మొబైల్ రెసిపీస్లో కానీ అలా పడిపోవడం, లేదంటే ఏ వాటర్లో అయినా పడిపోవడం, కింద పడిపోవడం అలా జరుగుతుంది అనమాట. ఇది కరెక్ట్గా సెట్ అయిందో లేదో ఈ స్క్రూ అది చూసుకోవాలి. సో ఇలా ఫిట్ చేసిన తర్వాత దీనికి రింగ్ లైట్ అటాచ్ చేయాలన్నమాట. సో ఇది ఉంది కదండి రింగ్ లైట్, దీన్ని ఇలాగ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కింద ఉంటుంది ఈ స్క్రూకి సెట్ అయ్యేలాగా. సో ఇలా పెట్టుకొని రింగ్ లైట్ని ఇలా తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ టైట్ చేసుకోవాలి. ఇలా రింగ్ లైట్ సెట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ రొటేటింగ్ ఇక్కడ అడ్జస్టబుల్ ఇచ్చాడని చెప్పాను కదండి, ఇక్కడ స్క్రూ ఉందన్నమాట. ఇది చేసుకుంటే ఇలా కానీ మనం రెసిపీస్ చేసుకున్నప్పుడు ఇలా కుకింగ్ వీడియోస్ కింద ఇటు చేస్తూ ఉంటాం కదా, సో అటువంటిప్పుడు ఇక్కడ పెట్టుకోవడానికి కానీ ఇలా మూవ్ చేసుకోవడానికి కానీ ఇటు ఇటు ఎటైనా మూవ్ చేసుకుని మనకు కావాలనుకుంటే ఇలాగ మళ్ళీ స్క్రూ ఫిట్ చేసేసుకోవాలి. సో దీన్ని బోర్డుకి, స్విచ్ బోర్డుకి కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఇది మన అడాప్టర్ పెడతాం కదండి, ఇది లైట్కి సంబంధించిన కేబుల్ పెట్టడానికి. సో ఈ అడాప్టర్ అనేది బాగా ఇప్పుడు వచ్చేసి అన్ని మొబైల్స్ కూడా ఫాస్ట్ ఛార్జెస్ వస్తున్నాయి కదా, సో ఫాస్ట్ దానికి పెట్టకూడదు. ఇది ఎప్పుడు కూడా రింగ్ లైట్లోనే లైట్స్ బల్బ్స్ ఉంటాయి కదండి, సో అవి పాడైపోతాయంట ఇవి. సో నేను కూడా తెలుసుకున్నాను ఆ విషయం, నాకైతే తెలీదు. ఈ బల్బ్స్ అన్నీ కూడా పాడైపోతాయంటండి. సో డైరెక్ట్గా ఫాస్ట్ ఛార్జెస్ ఉంటాయి కదా, నా దగ్గర ఉంది నా మొబైల్కి అయితే, సో దానికైతే పెట్టకండి. ఇది ఓల్డ్ది అనమాట, ఒప్పో ఫోన్ ముందు మొబైల్ది. సో దాన్ని స్లో ఛార్జర్కి దీన్ని కనెక్ట్ చేస్తున్నాను. కనెక్ట్ చేసిన తర్వాత చూసారు ఇక్కడ లైట్ అనేది వెలుగుతుంది కదా, చూడండి చాలా బాగా వస్తుంది కదా. మనం ఇందులో ఇంకా తగ్గించుకోవాలంటే కొంచెం లైటింగ్ కూడా తగ్గించుకోవచ్చు. ప్లస్ అనేది ఇక్కడ ప్లస్ ఏంటంటే ఇక్కడ స్పీడ్ పెంచుకోవడానికి అనమాట, లైటింగ్ పెంచుకోవడానికి.
ఈ రింగ్ లైట్లో వచ్చేసి 3 టైప్స్ ఆఫ్ లైట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్లో ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ వైట్ అనమాట, వైట్ కలర్లో కనిపిస్తుంది ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గోల్డిష్లో వస్తుంది అనమాట, గోల్డ్ షేడ్లో వచ్చింది. ఇదైతే పర్ఫెక్ట్గా అన్నింటికి సరిపోతుంది. ఆరెంజ్ వైట్ కంటే కూడా ఇది ప్రతి వీడియో కూడా సెట్ అవుతుంది అనమాట. నేను ఎక్కువైతే ఇదే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారండి, ఇది కనెక్ట్ చేయగానే ఇందులో ఒక బ్లూ లైట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. ఇందులో ఉన్నవి ఆన్ ఆఫ్ బటన్ ఒకటి ఉంటుంది. యారోస్ ఏంటంటే ఇందులో మనకి 3 టైప్స్ ఆఫ్ లైట్స్ వస్తున్నాయి. సో దాన్ని మనం చేంజ్ చేసుకోవడానికి యారోస్ యూజ్ అవుతాయి అనమాట. ఈ రింగ్ లైట్ వచ్చేసి ప్రైస్కి చాలా బెటర్ అనే చెప్తాను నేనైతే. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 1200 పడింది. సో ఈ ప్రైస్కి ఇది బెటర్ అనే చెప్తాను నేనైతే. నేను యూజ్ చేసే మొబైల్ వచ్చేసండి Oppo F21s అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే దగ్గర నుంచి కూడా ఇదే మొబైల్ వాడుతున్నాను. సో ఇంకా ఇప్పట్లో ఏం మార్చేది లేదు. అయితే థంబ్నెయిల్స్ కోసం అయితే మా హస్బెండ్ది ఐఫోన్ ఉందన్నమాట, 13 Pro Max. దాన్ని యూజ్ చేసి పిక్సే తీస్తాను ఓన్లీ థంబ్నెయిల్స్ పెట్టడానికి, ఎందుకంటే తను ఎప్పుడు కూడా ఇంట్లో ఉంటారు కదా. సో అటువంటప్పుడు నా ఫోన్తో రికార్డ్ చేసుకుని థంబ్నెయిల్స్కి మాత్రం తను వచ్చిన తర్వాత నేను ఫొటోస్ తీస్తాను అనమాట. ఇదిగోండి నేను యూజ్ చేసే ట్రైపాడ్ అనమాట. ఇదైతే నేను కొనలేదండి, మా తమ్ముడు రీల్స్ చేస్తాడనమాట. సో తను నా దగ్గర ఉందాక యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను కదా, ఎందుకు నేను వాడట్లేదు అని చెప్పేసి తీసుకో అంటే తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ అది నాకు తెలియదండి, ఇది కూడా అరౌండ్ 1000 బిలోనే ఉంటుంది. సో ఇది వచ్చేసి చాలా బాగుంది వెయిట్ అది. నేను ఆల్రెడీ ముందు స్టాండ్ ఒకటి కొన్నానండి, కాకపోతే 400 అలా ఉందన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మొబైల్ పెట్టిన తర్వాత అది ముందుకు ఇలా పడిపోవడం అది జరుగుతుంది. సో రిటర్న్ పెట్టేసాను అది వెంటనే. అప్పుడు సో ఇదండి వీడియో. నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ రికార్డింగ్కి ఏదైతే యూజ్ చేస్తున్నానో అవన్నీ కూడా చెప్పాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.